నమస్తే ప్రతి సార్ సార్ నమస్తే, వచ్చిన సార్లకి నా నమస్తే. నా గతంలోని ఆరోగ్యం పరంగా చాలా తేడా ఉండేది. కేజీహెచ్లోని డాక్టర్లు కూడా నన్ను జాయిన్ చేసుకోలేదు. జాయిన్ చేయకపోతే ఏదో దేవుడి దయ వల్ల నిలబడి బతికాను. నా నివరగాడ దెబ్బ తినేసిందని డాక్టర్లు చెప్పారు. ఆ తర్వాత అగస్మాపు వచ్చేసేది, ఆయాసం వచ్చేసేది. రెండు కేజీలు రాయి మొయ్యలేకపోయేవాడిని నడిచి వెళ్తా. అయితే ఒక రోజు కాలమందిని చెన్నేశ్వరరావు గారు ఇక్కడ శివాలయం గుడి కోసం పందిరి కానీ తాటి చెట్లు కానీ కోయించడానికి వస్తే ఆ తోటలో కనపడ్డాను ఆయనకి. అయితే నా బాధ చెప్పాను, ఇలాగా ఇలా ఉంది నా కష్టం ఇలా ఉందంటే, అప్పుడు అన్నయ్య ఎంత కష్టంగా ఉంటే పర్మనెంట్కి రావచ్చు కదా, పర్మనెంట్కి రావచ్చు కదా, పర్మనెంట్ రావచ్చు కదా, నలభై ఒక రోజు ధ్యానం చేస్తే ఆరోగ్య పాలకం బాగుంటావన్నా సరే వస్తే వస్తానే అనేవాడు. అనేసి అన్ని కానీ రా ఒక్క రాలేదు ఇక్కడికి. అన్నానే కానీ మాటకు రాలేదు ఇక్కడికి. రాకపోతే ఒక రోజు కాలం మంది అలా చేపల కానీ రోడ్డు కానీ వెళ్తాను, కాపాడ్డాను ఇక్కడ మా గురువారికి. కనపడితే అన్నయ్య ఎందుకు రాలేదు అని అడిగాడు. రాలేదే, ఏది అది ఏదో నాకు ఏదో అన్ని ఉన్నట్టు ఉండేది. పర్మిట్ అంతే ఏదో నాకు ఏదో నాకు అనిపించింది, ఇదేంటి ఇది అంత మూఢనమ్మకాలు అనిపించేది. అయితే తీసుకొచ్చి చెయ్యట్టుకొచ్చి కో కూర్చోబెట్టాడు ఇందులోని. కూర్చోబెడితే అయితే నలభై ఒక్క రోజు చేయవాడికి నాకు ఈ రెండు కేజీలు రాయి మోయినవాడికి నాకు బలం, నాకు ఎంతో బలం కలిగింది. అప్పుడు కాడి నుంచి నా ఈ జ్ఞానాన్ని వదల ఉద్దేశింది కాదు. ఎంత లేదని ఇంటికాడ చిన్న ఖాళీ చూసుకొని సరే ఇంటి జ్ఞానం దగ్గరకు వచ్చి పరుగు పరుగుడు వచ్చేస్తాను నేను. కానీ ఆరోగ్యం పరంగా అయితే చాలా మేలు అనిపించింది. కానీ నాకు చాలా బాగుంటుంది కాడ. ఇది నాకు చదువుకోలేదని సార్, మరి నన్ను మామూలుగా ఈ చెప్పడే నాకు గొప్ప. నమస్తే అని వచ్చిన సార్లకి. ఇదే రకంగా పది మంది కలబడి ఈ మందిరాన్ని నిలబడతారని, ఈ శివాలయం గుడి అంతా బాగోవాలని నేను కోరుకుంటున్నాను ఆశించి.